Hi friends, welcome to our channel. ఈ వీడియోలో జూన్ నెలలో జరిగిన కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఇజ్రాయెల్పై ఇరాన్ ఏ ఆపరేషన్ ప్రారంభించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Answer option D, Operation True Promise 3. Next question, Operation Sindoor లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి, ఇరాన్ నుండి భారతీయ పౌరులను తరలించడం. నెక్స్ట్ క్వశ్చన్, 2025 జూన్ 13న ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రారంభించిన సైనిక చర్య పేరు ఏమిటి? Answer option B, Operation Rising Lion. Next question, ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025 ఫైనల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ, దక్షిణాఫ్రికా. నెక్స్ట్ క్వశ్చన్, ఆక్సియం 4 మిషన్ కింద అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంను సందర్శించిన మొదటి భారతీయుడు ఎవరు? Answer option A, Shubhanshu Shukla. Next question, Global Gender Gap Report 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? Answer option A, 131. Next question, Mathrubhumi సాహిత్య పురస్కారం 2025 ఎవరికి లభించింది? Answer option A, Sarah Joseph. Next question, 2025లో ICC hall of ఫేమ్లోకి చేర్చబడిన భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ ఎవరు? Answer option B, MS Dhoni. Next question, 2025లో UEFA nations league టైటిల్ను గెలుచుకున్న దేశం ఏది? Answer option D, Portugal. Next question, ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ దినోత్సవం 2025 ఏ రోజున జరుపుకున్నారు?
Answer option A June 8. Next question, 51వ వార్షిక G7 summit 2025 ఎక్కడ జరిగింది? Answer option B Canada. Next question, 2025 ప్రపంచ మహాసముద్ర దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకున్నారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Answer option D June 8. Next question, 11వ బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం 2025 ఎక్కడ నిర్వహించబడింది? Answer option A Brasilia, Brazil. Next question, 2025లో ప్రపంచంలోని టాప్ 10 స్టార్టప్ నగరాల జాబితాలో ఏ నగరం అగ్రస్థానంలో ఉంది? Answer option D San Francisco. Next question, ప్రధాని మోడీ చీనాబ్ వంతెనను ఎక్కడ ప్రారంభించారు? Answer option A Jammu and Kashmir. Next question, 2027 జనాభా లెక్కలు ఎన్ని దశల్లో నిర్వహించబడతాయి? Answer option B 2. Next question, అంతర్జాతీయ ఐడియా సమావేశం 2025 ఏ దేశంలో జరిగింది? Answer option B Sweden. Next question, భారతదేశంలోని ఏ నగరాన్ని ఇటీవల అధికారికంగా చిరుత రాజధానిగా ప్రకటించారు? Answer option B Bengaluru. Next question, తల్లికి వందనం పథకాన్ని ఏ రాష్ట్రం ప్రభుత్వం ప్రారంభించింది? Answer option C Andhra Pradesh. Next question, BRICS summit 2026ను ఏ దేశం నిర్వహిస్తుంది?
ఆన్సర్ ఆప్షన్ డి భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అత్యంత ప్రభావవంతమైన పర్యావరణవేత్త అవార్డును ఎవరు అందుకున్నారు? Answer option A Acharya Prashanth. Next question, ఇటీవల మాల్దీవుల గ్లోబల్ టూరిజం అంబాసిడర్గా నియమితులైన బాలీవుడ్ నటి ఎవరు? Answer option C Katrina Kaif. Next question, 2025లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంకి జాతీయ ఆతిథ్య నగరంగా ఏ నగరం ఎంపికైంది? Answer option B Visakhapatnam. Next question, June 2025లో భారతదేశపు మొట్టమొదటి వ్యవసాయ డ్రోన్ స్వదేశీకరణ సౌకర్యం ఏ నగరంలో ప్రారంభించబడింది? Answer option D Chennai. Next question, June 2025లో విడుదలైన ఐసీసీ మహిళల ఓడిఐ బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో నెంబర్ 1 స్థానానికి చేరుకున్న భారతీయ క్రీడాకారిణి ఎవరు? Answer option A Smriti Mandhana. Next question, 2025 food planet బహుమతి ఎవరికి లభించింది? Answer option A Nitro Kraft, Sweden. Next question, Canadian Grand Prix 2025 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option D George Russell. Next question, BRICS గ్రూప్లో భాగస్వామిగా దేశంలో ఎవరు చేరారు? వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Answer option A Vietnam. Next question, Miss World 2025 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు?
Answer option D Suchata Chuangsri. Next question, ప్రపంచ పాల దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకున్నారు? Answer option B June 1. Next question, భారతదేశంలో అతిపెద్ద గ్రామీణ పారిశుద్ధ్య సర్వే అయిన స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ్ 2025ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ డి జల్ శక్తి మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, తప్పుదారి పట్టించే ప్రకటనలు మరియు ప్రతికూల ఔషధ ప్రతిచర్యలను పరిష్కరించడానికి ఆయుష్ సురక్ష పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? Answer option A Prataprao Jadhav. Next question, June 2025లో ఏ రాష్ట్ర పర్యాటక శాఖ బోధి యాత్ర నిర్వహిస్తుంది? Answer option B Uttar Pradesh. Next question, Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకున్నారు? Answer option A June 2. Next question, పట్టణాభివృద్ధి మరియు సంస్కరణలను ప్రోత్సహించడానికి ఒడిశా ప్రభుత్వం ప్రారంభించినది? ఆన్సర్ ఆప్షన్ ఏ జ్ఞానం, పట్టణీకరణ మరియు సంస్కరణల కోసం అటల్ నెట్వర్క్. నెక్స్ట్ క్వశ్చన్, పనితీరు మరియు శ్రేష్టతకు ప్రతీకగా ఆడి ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option D Neeraj Chopra. Next question, Canada India Foundation ద్వారా Global Indian of the Year award ఎవరికి లభించింది?
Answer option C Sadhguru. Next question, 2025 national Florence Nightingale అవార్డులతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎంతమంది నర్సింగ్ నిపుణులను సత్కరించారు? Answer option C 15. Next question, 2025 ప్రపంచ సైకిల్ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకున్నారు? Answer option B June 3. Next question, International Organisation for Mediation అనే కొత్త సంస్థను ఏ దేశం సృష్టించింది? Answer option A China. Next question, Ghatampur thermal power ప్రాజెక్టును ప్రధాని మోడీ ఎక్కడ ప్రారంభించారు? Answer option C Lucknow. Next question, భారతదేశంలో మొట్టమొదటి artificial intelligence special economic zone ఎక్కడ స్థాపించబడింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Answer option C Nava Raipur. Next question, దక్షిణాసియాలో అతిపెద్ద బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ ఎక్కడ ప్రారంభించబడింది? Answer option A Delhi. Next question, Andaman and Nicobar command commander in చీఫ్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Answer option B Lieutenant General Dinesh Singh Rana. Next question, Princess of Asturian Sports award ఎవరికి లభించింది? Answer option D Serena Williams. Next question, ఐపీఎల్లో 300 సిక్సర్లు కొట్టిన తొలి భారతీయ బ్యాట్స్మెన్ ఎవరు?
Answer option B Rohit Sharma. Next question, 7 ఖండాలలోని ఎత్తైన శిఖరాలను అధిరోహించిన అతి పిన్న వయస్కుడైన భారతీయుడు ఎవరు? Answer option D Vishwanath Karthikeya Padakanti. Next question, Tata Airbus helicopter తయారీ యూనిట్ ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడింది? Answer option B Karnataka. Next question, Cristiano Ronaldo ఇటీవల క్లబ్ ఫుట్బాల్లో ఎన్ని గోల్స్ చేసిన మొదటి ఫుట్బాల్ క్రీడాకారుడు అయ్యాడు? Answer option D 800. Next question, 2025 ప్రపంచ బాక్సింగ్ కప్లో భారతదేశం ఎన్ని పతకాలు గెలుచుకుంది? Answer option D 6. Next question, Luis Montenegro ఏ దేశ ప్రధానమంత్రిగా తిరిగి ఎన్నికయ్యారు? Answer option C Portugal. Next question, International Air Transport Association 81వ వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? Answer option A New Delhi. Next question, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొత్త సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీను ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Answer option D Kolkata. Next question, ఇటీవల ఏ రాష్ట్రం పొగాకు ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి చట్టబద్ధమైన వయస్సును 18 నుండి 21కి పెంచింది? Answer option B Karnataka. Next question, మూడవ లావెండర్ ఫెస్టివల్ 2025 ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి జమ్మూ మరియు Kashmir. Next question, Union Bank of India కొత్త ఎండి అండ్ సిఇఓగా ఎవరు నియమితులయ్యారు?
Answer option B Ashish Pandey. Next question, Thailand Open International Boxing Tournament 2025లో భారత్ ఎన్ని పతకాలు సాధించింది? ఆన్సర్ ఆప్షన్ డి 8. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల బద్దలైన ఎట్నా అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది? Answer option A Italy. Next question, ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా మైక్రోసాఫ్ట్ను అధిగమించి ఏ కంపెనీ నిలిచింది? Answer option D Nvidia. Next question, X చాట్ను ఇటీవల ఎలన్ మస్క్ ప్రారంభించారు, అది ఏమిటి? Answer option A social media platform. Next question, real time పౌర సేవల కోసం అంతరిక్ష సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడానికి ఇస్రోతో 5 సంవత్సరాల అవగాహన ఒప్పందంపై సంతకం చేసిన భారతీయ రాష్ట్రం ఏది? Answer option C Andhra Pradesh. Next question, UCO Bank యొక్క కొత్త చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option A Sumit Khandelwal. Next question, Norway Chess 2025లో జరిగిన క్లాసికల్ గేమ్లో ప్రపంచ చెస్ ఛాంపియన్ మాగ్నస్ కార్ల్సెన్కు ఎవరు ఓడించారు? Answer option B D Gukesh. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. 21 నిమిషాలు వచ్చింది.